హాయ్ అండి, ఈరోజు అయితే ఈ వీడియోలో పలక మెడ అంటే స్క్వేర్ నెక్ ఎలా కట్ చేయాలో మొత్తం అయితే ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, మొత్తం అయితే కటింగ్ చేసేసరికి ఈ విధంగా వస్తుంది. వీడియోలో అయితే పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, కొల బ్లౌజ్ ఇచ్చారు కదా, ఆ కొల బ్లౌజ్లో కూడా స్క్వేర్ నెక్కే ఉంది. సేమ్ ఇదే విధంగా సేమ్ ఇప్పుడు కుట్టే బ్లౌజ్ కూడా స్క్వేర్ నెక్కే కుట్టమన్నారు. ఇప్పుడైతే ప్రెజెంట్ అయితే కట్ చేస్తున్నాను. ఎలా కట్ చేయాలో చూపిస్తాను చూడండి. వీడియో అయితే చివరి వరకు చూడండి. ఇదిగోండి, లైనింగు, ఇది ఒరిజినల్ మొత్తం ఇచ్చారు. ఇది ఏ విధంగా కట్ చేయాలి, ఎలాగా మెజర్మెంట్స్ తీసుకోవాలి మొత్తం అయితే ఈ వీడియోలో చూ చూపిస్తాను. చివరి వరకు అయితే చూడండి. ముందుగా అయితే ఇదిగోండి డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటే ఇది బ్యాక్ పార్ట్ కటింగ్ వస్తుంది. నేనైతే ముందుగా బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తాను. కొందరు హ్యాండ్స్ కట్ చేస్తారు, ఎవరిష్టం అండి, ఏదైనా ముందు కట్ చేయొచ్చు. చివర హెచ్చు తగ్గులు లేకుండా లైన్ గీసుకోవాలండి. ఇదైతే కట్ చేసుకోవాలి. ఏవైనా హెచ్చు తగ్గులు ఉంటే కటింగ్ కింద పోతుంది. ఇదిగోండి, ఒక హాఫ్ ఇంచ్ అయితే ఒక హాఫ్ ఇంచి నడుము పట్టి వేసుకోవడానికి గీసుకోవాలి. కిందన హెచ్చు తగ్గులు లేకుండా లైన్ గీసాం కదా, అదైతే కట్ చేసేయాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే కట్ చేసేయాలి. ఇప్పుడైతే మనం కొల బ్లౌజ్ తీసుకొని, అంటే ఆది బ్లౌజ్ ఇస్తారు కదా, ఆది బ్లౌజ్లోనే చూపిస్తాను చూడండి పొడుగు ఎలా తీసుకోవాలో. ఈ షోల్డర్ ఉంటుంది కదా, ఈ షోల్డర్ దగ్గర ఇదిగోండి పైన షోల్డరు కింద డాట్ డాట్స్ ఉంటాయి కదా, ఆ డాట్ దగ్గర ఇలా పట్టేసుకొని ఈ పొడుగు అనేది మనం చూసుకోవాలండి. కొల బ్లౌజ్లో పొడుగు ఎంత ఉందో ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా మార్కింగ్ అయిపోయాక మొత్తము ఆ మార్కింగ్ నుంచి కొలిస్తే ఖర్చుతో కలిపి పద్నాలుగు వస్తుందండి. చివర కూడా అదే పద్నాలుగు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, రెండు మార్కింగ్ కలుపుతూ ఒక లైన్ గీసుకోవాలి. ఇలాగా లైన్ గీసేసాక ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఆది బ్లౌజ్ తీసుకొని అయితే ఈ వెనకది మనకు స్క్వేర్ వచ్చింది కదా, అదైతే ఎయిట్ ఇంచెస్ వరకే వచ్చిందండి. తర్వాత మీకు చూపిస్తాను ఎలా కట్ చేయాలో. ముందుగా అయితే ఇలాగా ఉల్టా తీసుకొని బ్లౌజ్ని షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అంతవరకు ఎంత వచ్చిందో మనం కొలుచుకోవాలి. ఆర్మ్ రౌండ్ ఏడున్నర వచ్చిందండి. ఈ ఈ ఏడున్నరకి వన్ ఇంచి కలిపితే కింద నడుము దగ్గర వస్తుంది. చూపిస్తాను చూడండి ఎలాగో మెజర్మెంట్ తీసుకోవాలో. ఈ కిందన మెజర్మెంట్ ఎనిమిదిన్నర వరకు ఒక లైన్ గీసుకొని టూ ఇంచెస్ ఎక్స్ట్రా ఖర్చుల గురించి ఒక లైన్ గీసుకోవాలి. పైన అదేవిధంగా ఎనిమిదిన్నర దగ్గర ఒక లైన్ గీసుకోవాలి.
ఇలా మార్కింగ్ చేసుకొని దీనికి కూడా ఒక రెండు ఇంచుల ఎక్స్ట్రా ఖర్చు కింద పెట్టుకోవాలి. ఈ రెండు లైన్ పైన కిందన డాట్స్ని కలుపుతూ లైన్ గీసుకోవాలి. వీడియోలో చూడండి, ఈ విధంగా ఇలాగైతే ఒక డబ్బా షేప్ వస్తుంది. ఇందులోనే మనం బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకుంటాము. ఇప్పుడైతే కొల బ్లౌజ్లోని ఇప్పుడు చూపిస్తాను చూడండి. కొల బ్లౌజ్లోని నడుము ఎంత ఉందో ముందుగా అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఈ మార్కింగ్ అనేది మీకు ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పైన ఖర్చు గురించి హాఫ్ ఇంచు పెట్టుకోవాలి. నెక్ వెడల్పు అయితే రెండు ఇంచులు పెట్టుకోవాలండి. ఇదిగోండి, షోల్డరు ఆది బ్లౌజ్లో ఎంత ఉందో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలాగా ఎక్స్ట్రాగా ఒక పావు ఇంచు మార్కింగ్ చేసుకోవాలండి. మొత్తం అయితే ఐదు ఇంచులు వచ్చింది నాకు. ఈ ఐదు ఇంచులు సేమ్ కిందన కూడా ఒక ఐదు ఇంచులు అయితే మార్కింగ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను చూడండి. ఇదైతే చంక డౌన్ ఐదు ఇంచులు పెట్టుకుంటున్నానండి. ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ అండి. మనం చంక డౌన్ ఎప్పుడైనా సరే ఆది బ్లౌజులోనే చూసుకొని పెట్టాలండి. మనము ఆది బ్లౌజులోన ఎలాగుందో దాన్ని బట్టి మనము మెజర్మెంట్ తీసుకొని పెట్టాలండి చంక డౌన్ అనేది. ఇప్పుడైతే ఇదిగోండి, ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ ఇంచ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా. ఈ డాట్లను కలుపుతూ ఆర్మ్ స్కేల్తోని ఇలా రౌండ్గా వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇదిగోండి, లైన్గా అయితే ఇలా గీసుకోవాలి, ఈ షేప్ వచ్చే విధంగా రౌండ్గా. ఇదిగోండి, ఇక్కడైతే కుట్టడానికి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి కింద నుంచి కొలుచుకోవాలండి. ఇప్పుడు కొలిస్తే ఏడున్నర అయితే నాకు వచ్చింది. ఇందాక బ్లౌజ్లో కూడా సేమ్ ఏడున్నరే వచ్చింది కదా. అలాగ వచ్చిందో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం పైన రెండించులు షోల్డర్ పెట్టాం కదా, కిందనైతే రెండున్నర వరకు మార్కింగ్ చేసుకొని ఇది ఇలాగా షేప్ గీసుకోవాలండి. ఇదైతే ఇది పలక మేడ అండి. పలక మేడ ఎప్పుడు పైన అయితే వెడల్పు ఉండకూడదండి, ఉంటే భుజాలు జారిపోతాయి. కిందనైతే ఉండొచ్చండి. ఈ విధంగా గీసుకొని షేప్ ఇచ్చుకోవాలి. నడుము దగ్గర ఒక వన్ ఇంచు వదిలేసి మిక్స్ మిగతాది ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని అటు హాఫ్ ఇంచి ఇటు హాఫ్ ఇంచి వరకు మార్కింగ్ చేసుకొని ఇప్పుడు చూపిస్తాను చూడండి. డాట్ ఎంత ఉందో కొల బ్లౌజ్లోనో అంతవరకు మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగైనా చేసుకోవచ్చు, లేదంటే మనకి నడుము సైజుని బట్టి కూడా ఈ విధంగా డాట్ పెట్టుకోవచ్చండి. ఇప్పుడు పైన ఈ విధంగా నీట్గా గీసుకొని మొత్తం అయితే మెజర్మెంట్ ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. ఈవెన్ చూపిస్తున్నాను కదా, ఈ ఆర్మ్ అనేది ఎంత ఉందో అంతవరకు ఇక్కడ అయితే రావాలి. కొలుస్తున్నాను కదా, ఈ విధంగా కరెక్ట్గా అయితే వస్తుంది మనకి. కొంచెం తక్కువ వచ్చిందంటే కింద గీసుకోవాలి, ఎక్కువ వచ్చిందంటే కొంచెం పైకి గీసుకోవాలండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు సే సేమ్ మనం ఎలాగా మార్కింగ్ చేసుకే చేసామో అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇంకా చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ డాట్స్ పెట్టుకోవాలి. వీడియోలో చూడండి, మీకు అర్థమవుతుంది.
బ్యాక్ పార్ట్ అయితే కట్ అయిపోయింది. ఇక చూసారు కదా, స్క్వేర్ అనేది ఈ విధంగా వస్తుంది. పైన అయితే వెడల్పు కట్ చేసామంటే ఈ విధంగా వెళ్ళిపోతుంది, భుజాలు అయితే జారిపోతాయండి. అందుకు ఎప్పుడైనా స్క్వేరు పైన అనేది కొంచెం లోపకే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. హ్యాండ్స్ అయితే నాలుగు ఫోల్డింగ్ చేయాలండి. అలాగైతే రెండు హ్యాండ్స్ వస్తాయి. చివరన హెచ్చు తగ్గులు ఏదైనా ఉంటే కట్ చేసేయాలి, లేదంటే హాఫ్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ ఒరిజినల్ క్లాత్లో ఇది ఒరిజినల్ క్లాత్లో అంచు వచ్చింది కాబట్టి పావు ఇంచు మాత్రమే తీసుకున్నామండి. ఇదిగోండి, ఇప్పుడైతే హ్యాండ్ పొడుగు తీసుకున్నాం. హ్యాండ్ పొడుగు ఎంత ఉందో అంతవరకు ఒక మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కింద మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఆర్మ్ లూజ్ ఎంత ఉందో దాన్ని బట్టి అయితే హ్యాండ్ కటింగ్ అయితే మనం చేసుకుంటే ఎక్కడ ముడతలు అనేవి రావండి. ఇదిగోండి, పైన షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు ఏడు ఏడున్నర వచ్చింది. ఈ ఏడున్నర వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. వీడియో అయితే చూడండి, ఇందులో మీకు అర్థ అర్థమవుతుంది. ఏడున్నర వచ్చింది కదా, దీనికైతే చంకదింపు మూడు ఇంచులు పెట్టానండి. ఇదిగోండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఏడున్నర వరకు ఇలా క్రాస్గా ఒక డాట్ పెట్టుకొని ఈ డాట్ నుంచి స్ట్రైట్గా ఈ వీడియోలో చూడండి, ఈ విధంగా టేప్ ఫోల్డింగ్ చేసుకొని సెంటర్కి ఇక్కడ ఒక లైన్ గీసుకుంటే ఇక్కడ నుంచి కార్నర్లో ఒకటిన్నర పావు తక్కువ రెండు అంటే మనకి హ్యాండ్ పొడుగును బట్టి మార్కింగ్ చేసుకోవచ్చండి. నేనైతే దీనికి ఒకటిన్నర పెట్టాను. పైన అయితే వన్ ఇంచ్ అండి షోల్డర్ దగ్గర. ఈ హ్యాండ్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఖర్చు కింద ఎక్స్ట్రా ఈ విధంగా గీసుకోవాలండి. One inch, one and half inch లేదంటే టూ ఇంచెస్. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి, ఆర్మ్ స్కేల్తో ఈ విధంగా మనం ఇందాక మార్కింగ్ చేసాం కదా, ఆ మార్కింగ్ కలుపుతూ ఇలాగ షేప్ ఇచ్చుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఆర్మ్ స్కేల్ నీట్ తిప్పేసి మొత్తం ఈ విధంగా షేప్ ఇచ్చుకుంటే హ్యాండ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ సెంటర్లోన ఒక పావు ఇంచు వరకు కిందన మార్కింగ్ చేసుకోవాలి. ఇది లో కటింగ్ అండి. పైన వన్ ఇంచ్ వరకు పెట్టాం కదా, దాన్ని దీన్ని కలుపుతూ ఇలా షేప్ ఇచ్చుకోవాలి. మరలా స్కేల్ ఇటువైపు తిప్పేసుకొని ఈ విధంగా గీసుకోవాలి. ఇదైతే లో కటింగ్ అండి. ఇప్పుడైతే కట్ చేసుకోవాలి. మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. డాట్స్ పెట్టుకోవాలండి సెంటర్లోన ఇలాగా. ఇప్పుడు లో కటింగ్ తీసాం కదా, ఆ లో కటింగ్ అనేది మనం కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ దగ్గర మనకి ముడతలు రాకుండా ఉంటాయి. బ్యాక్ పార్ట్ రావు, ఫ్రంట్ కూడా రాదు. ఇదిగోండి, ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ హ్యాండ్స్ కట్ చేయగా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, అదైతే మనమే పెట్టుకోవాలండి. ఇలా ఓపెన్స్ అనేవి దాని మీద ఏమొచ్చి మనం బ్యాక్ పార్ట్ కట్ చేసింది పెట్టేసుకొని అది సేమ్ ఎలాగుందో అలాగే మనం మార్కింగ్ చేసుకోవాలి. చూపిస్తాను చూడండి వీడియోలో. ఈ విధంగా మొత్తం మార్కింగ్ చేసాక బ్యాక్ పార్ట్ తీసేయాలి. ఇప్పుడైతే చూపిస్తాను చూడండి. ఈ విధంగా లో కటింగ్ అనేది తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడట లో కటింగ్ తీసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా. ఇప్పుడు నెక్ ఎలాగా డ్రా చేయాలో చూపిస్తాను. పైన అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు మనం ఖర్చు కింద మార్కింగ్ చేసుకొని అక్కడ నుంచి మన కొల బ్లౌజ్లోని నెక్ ఎలాగుందో సేమ్ అదే విధంగా ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం లోపలికి అయితే రౌండ్ అనేది తిరుగుతుంది నీట్గా. ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్లోన నాలుగు ఉన్నాయి హుక్స్లు ఉంటాయి కదా, అందులో నాలుగో హుక్స్ వరకు ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎంత ఉందో ఇందులో ఇందులో చూపిస్తాను చూడండి ఎలా కొలవాలో. షోల్డర్ నుంచి పట్టుకొని ఫస్ట్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాటు, ఆ మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో ఇలా మార్కింగ్ చేసుకోవాలి. కొలుచుకుంటే ఇక్కడైతే పదకొండున్నర వచ్చింది. ఖర్చుతో కలిపి అయితే పన్నెండు, ఖర్చు లేకుండా అయితే పదకొండున్నర, పదకొండున్నర వరకు మార్కింగ్ చేసుకోవాలి. స్ట్రైట్గా ఒక లైన్ గీసుకోవాలి స్కేల్తోని. ఇంకోండి, ఇక్కడ నుంచి అయితే పదకొండున్నర వచ్చింది. ఇలాగా స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. ఇప్పుడు ఏమొచ్చి ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇక్కడైతే రెండున్నర వరకు మార్కింగ్ చేసుకుని వన్ ఇంచ్ వన్ ఇంచ్ వరకు మార్కింగ్ చేసుకోవాలి. పొడుగు అయితే రెండు ఇంచి రెండున్నర ఇంచీలండి. ఎందుకంటే కొల బ్లౌజులోనే అలాగే ఉంది. నేనైతే ముందుగా కొలిచాను, అందుకని గీసేస్తున్నాను. ఇప్పుడు ఈ సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ అనేది కొందరికి హైట్ వస్తుంది, పొడుగు వస్తుంది, కొందరికి పైకి వస్తుంది. ఇదైతే పొడుగు ఉందండి, అందుకనే ఈ విధంగా కొంచెం క్రింది వైపుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ అనేది కొంచెం తక్కువ వస్తుంది. ఇదిగోండి, ఈ విధంగా డాట్స్కి మార్కింగ్ చేసుకోవాలి. కొలిచేసి మార్కింగ్ చేసుకోవాలని నేను ముందుగా కొలిచాను కాబట్టి వేసేస్తున్నాను. ఇలా మొత్తం మనము ఎలాగ షేప్ ఇచ్చామో ఆ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, చూసారు కదా, మొత్తం ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, సైడ్ది ఎలాగ చేసానో చూపిస్తాను చూడండి. ఇక్కడ షేప్ పట్టి దగ్గర పట్టుకొని పై వరకు చంక వరకు కొలిస్తే కరెక్ట్గా వచ్చింది.
ఇవి డాట్స్ పెట్టుకోవాలి, మనం కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది మార్కింగ్ చేసుకుంటే. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ ఒరిజినల్ క్లాత్లోని ఇగుండి ఒకటే పువ్వు వచ్చిందండి. ఈ ఒక పువ్వు రావడం వల్ల ఇదైతే బ్యాక్ పార్ట్కి వేసామన్నారు. రెండు పువ్వులు వస్తే హ్యాండ్స్కి పెట్టేవచ్చు. ఇదైతే ఒకటే వచ్చింది కాబట్టి వర్క్ అనేది ఇది బ్యాక్ పార్ట్కి పెట్టేస్తున్నాను. ఇలా నీట్గా ఆ ఎంబ్రాయిడింగ్ అనేది మనకు కరెక్ట్గా చూపిస్తాను కదా, ఇలా నడుముకి వచ్చేటట్టుగా నీట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఇలా నీటి సర్దు వేసుకొని కిందన అంచు అయితే మనకి కొంచెం తీసేయాలండి, ఎందుకంటే పొడుగు వచ్చింది కదా, అది తీసేసి మిగతాది కట్ చేసుకోవాలి. మనం బ్యాక్ పార్ట్ ముందుగా కట్ చేసాం కదా లైనింగ్, ఆ లైనింగ్ పెట్టేసి కట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఒక పావు ఇంచి వరకు అయితే మనం ఒరిజినల్ క్లాత్ ఉంచుకోవాలండి. కుట్టినాక ఇదేమొచ్చి కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ అండి, హ్యాండ్ కూడా సేమ్ నాలుగు ఫోల్డింగ్లు చేసుకోవాలి. ఇగోండి వేరే కలర్ వచ్చింది కదా, అది తీసేయాలి. ఇలా చేసుకొని నాకైతే ఖర్చులు పడతాయండి, కుట్టుకోవాలి సైడ్ సైడ్ జాయింట్లు. ఈ సైడ్ జాయింట్ ఇగోండి ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఆ క్లాత్లోనే తీసేయవచ్చండి. అలాగైతే మనకి ఈజీగా ఉంటుంది కుట్టేటప్పుడు. కరెక్ట్ ఎంత కావాలో అంతవరకు తీసేయాలి. ఇక ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం కదా, ముందుగా కట్ చేసుకునేది ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసి క్రాస్గా ఇలా కట్ చేసేయాలి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.